నాయుడోరి అమ్మాయిరో నాటు బాంబు లెక్కుందిరో, సింతకాయ సూపుందిరో, నిమ్మకాయ నడుముందిరో. దీని వంపు సొంపు చూస్తుంటే వంకర గుత్తవుతోంది, హైటు వైటు చూస్తుంటే వండరు గుర్తొస్తోంది. ఆ దీని మీద నా కన్ను పడి పడి పులుసైందిరో. నాయుడోరి అమ్మాయిరో నాటు బాంబు లెక్కుందిరో. పంపు సెట్టు కాడ దీన్ని పలకరించి పోతుంటే, పంపు సెట్టు కాడ దీన్ని పలకరించి పోతుంటే పంచదార నవ్వు చూసి ఒళ్ళు పులకరించిందిరో. ఏటి గట్టు కాడ దీన్ని కెలుకుదామనుకుంటే, ఏటి గట్టు కాడ దీన్ని కెలుకుదామనుకుంటే ఏట కత్తి నడుము చూసి వయసు పలకరించిందిరో. ఆ దీనికుంది ఒగరు, నాకు ఉంది పొగరు, దీని మీద నేను పడకుంటే రోగం వచ్చినట్టుంది రో. నాయుడోరి అమ్మాయి రో, నాటు బాంబు లెక్కుంది రో, చింతకాయ సూపుంది రో, నిమ్మకాయ నడుముంది రో.
హాయ్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లిరిక్స్ సింగింగ్ మీ భాస్కర్.